జగన్మోహన్ రెడ్డి జగన్మాయ మొత్తం కొట్టుకుపోయి ఉంటుంది. ఈ మాఫియాల ప్రభుత్వాన్ని, ఈ మాఫియాల తరిమి కొట్టడానికి ఈ రోజున మన ముందుకు ఇచ్చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మన ముందుకు వచ్చారు. నెల్లూరు పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చేశారు. వీరిద్దరికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు మన ముందుకు ఇచ్చేశారు. మనందరి యొక్క బాధ్యత మే 13వ తారీఖు గుర్తు పెట్టుకోవాలా. 13వ తారీఖు మన ఏలు సైకిల్ గుర్తుపై ఉండాలా. ఈవీఎం బాక్సులు బద్దలయ్యేలాగా మన యొక్క ప్రతి ఒక్క ఓటు సైకిల్ గుర్తుకేసి కల్పించాలని కోరుకుంటూ, ముందుగా ఈనాటి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన విడవలూరు ప్రజానీకానికి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మా ఇద్దరిని మీరు మీ పవిత్రమైన సైకిల్ ఓట్, పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ప్రజలకి అందివ్వగల సమర్థవంతమైన నాయకులని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నా మీకు రెండు చూస్తున్నారు, అభివృద్ధి చూస్తున్నారు, సంక్షేమం చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో కాలనీల్లో కట్టి ఉన్న ఇళ్ళులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నీ మనము తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకున్నవే కానీ గత 5 ఏళ్లలో మనకి ఒక్క పని కూడా జరగలేదని నేను పర్యటించిన ఈ 45 రోజుల్లో ప్రతి కాలనీలో ఎస్టీ, ఎస్సీ, బీసీ కాలనీల్లో, ఊర్లలో కానీ అన్ని దగ్గరలో ఇవే సమస్యలు తెలిపారు. కాబట్టి మనమందరం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మీకెన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇక్కడ ముఖ్యంగా చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ తెలుసా, మీరు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 రూపాయలు ఆడబిడ్డకి నెలకి ఇవ్వబోతున్నారు. అదే ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మనకి గత ప్రభుత్వంలో 250 లెక్కన పెంచుకుంటూ 2000 ఉన్న పెన్షన్ని 5 సంవత్సరాల్లో మీకు 3000 చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే పెన్షన్ 4000 చేయబోతున్నారు. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ 3000 నుండి 6000కు పెంచబోతున్నారు. మీరంతా అనుకోవచ్చు, ఇవి ఇంతకు ముందు మనకి ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు తెచ్చిస్తారని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ మంచి పనైనా ప్రోత్సహిస్తారు. కాబట్టి వాలంటరీ వ్యవస్థని కొనసాగించబోతున్నారు. అది కూడా వాళ్ళకి ఇంకో 5000 జీతం అదనంగా పెంచి వాళ్ళ చేత మీకు ఇంకా మెరుగైన సేవలు అందించబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. నిరుద్యోగ భృతి కింద నెలకి 3000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎంతోమంది మైనారిటీ సోదరులకు ఉచిత హజ్ యాత్ర ఏర్పాటు చేయబోతున్నారు. దుల్హన్ స్కీము ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వబోతున్నారు. అన్నీ కాకుండా కరెంట్ ఛార్జీలు పెరగవు, తగ్గిపోతున్నారు. అదేవిధంగా ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఇవన్నీ ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. అవి కాకుండా మనకి అభివృద్ధి పక్కకు వస్తే ఇప్పుడు చాలా మందికి ఇల్లు లేని నిరుపేదలకి గత 5 సంవత్సరాల్లో ఎంతో మందికి ఇవ్వలేదు. ఇచ్చినా 1 సెంటు భూమి ఇచ్చారు, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రూరల్లో 3 సెంట్ల భూమి అంటే 18 అంకణాలు ఇవ్వబోతున్నారు. అర్బన్ పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒకవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు అభివృద్ధి పథకాలు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఇవ్వబోతున్నారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని తప్పకుండా అధికారంలోకి తిరిగి తెచ్చుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడే మీ స్థానిక నాయకులు నాకు ఇక్కడ ఉన్న సమస్యలు ఇచ్చారు. విడవలూరు రైతుల పంట కాలువల పూడిక తీయించాలని చెప్పి అడిగారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూడిక తీయించి సాగు నీరు అందిస్తాము. అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో 2017లో 2 కోట్ల 20 లక్షల రూపాయల నిధులతో మంజూరు చేసిన మినీ స్టేడియంను గత ప్రభుత్వం పట్టించుకోక పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని తెలుసుకున్నాను. నేను ఎమ్మెల్యే అయ్యాక దాన్ని పూర్తి చేసి మీకు యువకులకి అంకితం చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. పటేల్ నగర గిరిజన ప్రజలకు కానీ మిగతా విడవలూరు గ్రామంలో నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదలకు 18 అంకణాల ఇళ్ల స్థలం కూడా ఇప్పిస్తానని మాటిస్తున్నాను. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఇంత ఘనంగా ఈరోజు విడవలూరులో స్వాగతం పలికిన మీ అందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు మరోసారి తెలుపుకుంటున్నాను. మనకి ఇంకా ఎలక్షన్ 2 రోజుల్లోనే ఉంది. అందరూ జాగ్రత్తగా ఎలక్షన్ చేయాలి. ఎందుకంటే మనము పోరాడుతున్నది సామాన్యులతో కాదు. కాబట్టి వాళ్ళు చేసే కుయుక్తులకి ఎవ్వరు కూడా భయపడకుండా, బెదరకుండా ఓటు హక్కుని మీరు వినియోగించుకోవాలని. ఎందుకంటే మీరు వేయబోయే ఈ ఓటు మీ భవిష్యత్ అని 5 సంవత్సరాలు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది ఆలోచించకుండా ఓటేస్తే అని చెప్పి మిమ్మల్ని మీకు అందరికీ మరోసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.